చెప్పొచ్చు కదా సార్, మాకు తెలియదు కదా. అదే ఐదేళ్ళ నాడు, మూడేళ్ళ నాడు.
పేరు పొద్దూరు వెంకటకృష్ణారావు, మాది కావలి యడవల్లి, AS పేట మండలం. మా ఊరిలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం మార్చి నెలలో కోవి వెంకటనారాయణ ఆరోగ్యరీత్యా బాగాలేక చనిపోతే ఆయన్ని గ్రామ గ్రామ మధ్యలో ఇళ్ళ ఇళ్ళ దగ్గరగా పెట్టి పూడ్చివేయటం జరిగింది, బలవంతంగా అధికారులను బెదిరించి. అప్పటి నుంచి కూడా ఎంఆర్ఓ గారు వచ్చి దానికి కేసు కట్టడం జరిగింది. కేసు కట్టిన తర్వాత మూడు సంవత్సరాల నుంచి గమ్ముకొని రాత్రులు రాత్రుల్లో ఇక్కడ సమాధి మళ్ళా నిర్మించారు. అప్పుడు ఏంటంటే అప్పుడున్న ఎంఆర్ఓ గారు ఇక్కడ ఈ ప్రదేశంలో ఎటువంటి కట్టడాలు కట్టినా కానీ పంచాయతీ అనుమతి తీసుకోవాలని చెప్పి బో బోర్డు ఏర్పాటు చేయింది. కానీ ఆ బోర్డు కూడా పెరికేసి రాత్రులు రాత్రుల్లో బల అందరు నిద్రపోయే టైంలో మమ్మల్ని నైట్ నైట్ కట్టేశారు. దానివల్ల మా పిల్లలు మేము భయభ్రాంతులకు గురి అవుతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మర్చిపోయాం, ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది శవం పెట్టి. మళ్ళీ ఇప్పుడు ఉదయం ఇంటికి వచ్చి బయటకు వచ్చిన బయట నుంచి లోపలికి పోయిన ఇంటికి బయటకు ఎదురుగా పెట్టి మేము భయభ్రాంతులకు గురవుతున్నాం. అందుకని మాకు న్యాయం చేయాల్సింది.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an I I T N or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade ten, now at B V Nagar, Lakshmipuram, Nellore.